Audio Jungle.
Babu Jagjivan Ram గారు ఓ పక్క దేశ స్వతంత్రం కోసం పోరాటం చేస్తూనే మరోపక్క సామాజిక సమానత్వం, అలాగే బహుజన వర్గాల అభివృద్ధి కోసం పోరాటం చేసిన వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు. పార్లమెంట్లో సుదీర్ఘంగా లోక్సభకు ప్రాతి ప్రాతినిధ్యం వహించి అనేక సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు. ప్రధానంగా కార్మిక శాఖ కానీ, వ్యవసాయ శాఖ కానీ, రక్షణ శాఖ కానీ, అలాగే రైల్వే శాఖ కానీ, ఈ ఆయా శాఖల్లో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఎంతో మందికి ఉపాధి కల్పించడంతో పాటుగా దేశ అభివృద్ధికి దోహదం చేసిన వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు అనడంలో అతిశయోక్తి ఏమాత్రం లేదని చెప్పవచ్చు. ఈ సందర్భంగా ఆధునిక భారత నిర్మాతల్లో ఒకరైన బాబు జగజ్జీవనరావు గారు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కోసం ప్రాతినిధ్యం వహిస్తేనే దేశ సమైక్యత వర్ధిల్లుతుందని చెప్పిన జాతీయవాది యొక్క బాబు జగజ్జీవనరావు గారు. కలకత్తాలో ఆయన చదువుకున్న రోజుల్లోనే కార్మికులకు సంబంధించిన సభకు అధ్యక్ష వహించడంతో ఆ రోజుల్లోనే నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానీ, అలాగే చంద్రశేఖర్ ఆజాద్ కానీ, అలాగే మదన్ మోహన్ మాలవీయ కానీ, ఇట్లా వాళ్ళ నాయకులతో సత్సంబంధాలు పెంచుకొని దీని ద్వారా దేశ దేశం యొక్క స్వతంత్ర పోరాటంలో కానీ, బహుజన బహుజన వర్గాల అభివృద్ధి కానీ ఆయన పోరాటం చేసిన వ్యక్తి బాబు జగజ్జీవనరావు చెప్ప చెప్ప ఈరోజు నేటి యువత కానీ, రాజకీయ నాయకులు కానీ అలాంటి మహనీయుని ఆదర్శంగా తీసుకోవాలి. తీసుకొని దేశ సమగ్రతకు, దేశ అభివృద్ధికి, బహుజనుల యొక్క అభ్యున్నతికి పాటుపడే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.